Praise the Lord. ఈరోజు మనము దేవుని యొక్క పది ఆజ్ఞలను గురించి ఈరోజు తెలుసుకుందాం. మొదటి ఆజ్ఞను చూసినట్లయితే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడో వచనం. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. మన జీవితంలో రాజుగా, ప్రభువుగా మన హృదయ సింహాసనం మీద ప్రతిష్ఠించుకోవాల్సిన దేవుడు ఒక్కడే. మన జీవితంలో మొదటి స్థానాన్ని, మన జీవితంపై సంపూర్ణ అధికారాన్ని ఆయనకు మాత్రమే అప్పగించాలి. ఆయన మాత్రమే ఆరాధనకు యోగ్యుడు. ఆయన మాత్రమే సర్వసృష్టిని సృష్టించినవాడు. ఆయన మాత్రమే మనల్ని బాగు చేసేవాడు. ఆయన హృదయం సింహాసనాసనం మీద ఉండే దేవుడు కనుక ఆయనకు మాత్రం మేము విలువనివ్వాలి, ఆయనకు మాత్రమే ఘనత ఇవ్వాలని ఈ యొక్క వాక్యం సెలవిస్తుంది. రెండవ ఆజ్ఞ మనం చూసినట్లయితే, దేని రూపమును చేసుకొని దానికి సాగిలపడకూడదు. రెండవ ఆజ్ఞ, దేని రూపమును చేసుకుని దానికి సాగిలపడకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం నాలుగవ వచనం. దేవుని కంటే దేన్ని కూడా ఎక్కువగా ప్రేమించినా అది కూడా విగ్రహమే అవుతుంది. ఏ రూపాన్ని చేసుకుని దాన్ని పూజించకూడదని స్పష్టంగా ఈ యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. భూమి పైన కానీ, భూమి కింద కానీ, ఆకాశమందున కానీ వేటిని కూడా మనం రూపంగా చేసుకుని వాటికి సాగిలపడకూడదని. అంతేకాకుండా ఈనాటి దినాల్లో మనం చూసినట్లయితే ఆకాశముందు దేవుడు సృష్టించినటువంటి సూర్యచంద్రుడు నక్షత్రాలను కూడా పూజించినట్లుగా మనం చూస్తాం. అంతేకాకుండా మన చేతులతో మన చేతులతో రూపించబడినటువంటి చెక్క విగ్రహములు కానివ్వండి, బంగారు విగ్రహములు కానివ్వండి, వెండి విగ్రహములు కానివ్వండి, వాటికి సాగిల పడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. అంతగానే కాకుండా ఈ లోక సంబంధమైన రాజకీయాల వైపు కానీ, ఈ లోక సంబంధమైన సెలబ్రిటీల వైపు కానీ విగ్రహాలుగా చేసుకుని వారిని ప్రేమిస్తూ వారికి సాగిల పడుతూ వారి కోసం తపన పడుతున్నట్లుగా మనం చూస్తాం. కనుక దేని రూపమును కూడా చేసుకుని దాన్ని సాగిల పడుకొని రెండవ ఆజ్ఞ మనకు తెలియపరుస్తుంది. మూడవ ఆజ్ఞ మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఏడవ వచనం. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థంగా ఉచ్చరింపకూడదని సెలవిస్తుంది. ఈనాడు జనాలు మనం చూసింది ప్రైజ్ the lord sir అంటారు, యెహోవా తండ్రి, యెహోవా దేవుడు, యేసయ్య దేవుడు అని ఆచారంగా దేవుని నామాన్ని ఉచ్చరించినట్టు మనం చూస్తున్నాం. అంతేకాకుండా దేవుని నామంలో ఒట్టు పెట్టుకోవడం కూడా నేరమని దేవుని యొక్క వాక్యం స్పష్టంగా ఇక్కడ తెలియజేపరుస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈనాడు దేవుని యందు భయము భక్తి లేకుండా దేవుని నామాన్ని ఎలా పడితే అలా ఉచ్చరిస్తూ, నోటి మాటలతో ఉచ్చరిస్తూ, హృదయంలో దేవునికి చోటు ఇవ్వకుండా ఆ వ్యర్థంగా దేవుని చెడ్డ మాటలతో దూషిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈనాడు క్రైస్తవులైతేనేమి, అన్యులైతేనేమి, ఎలాగైతే ఆ నామంలో ప్రతి మోకాలు వంగాలను వాక్యం సెలవిస్తుంది. యెహోవా నామం బట్టి మనం భయపడాలని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే ఆయన మాత్రమే ఆరాధనకి యోగ్యుడు కనుక, సమస్తం బాగు చేసే దేవుడు కనుక ఆయన నామం మనం వ్యర్థంగా ఉపయోగించకూడదని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ ఆజ్ఞలో మనం తప్పిపోకూడదు. నాలుగవ ఆజ్ఞ మనం చూసినట్లయితే, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించవలను. నిర్గమకాండం ఇరవై అధ్యాయం ఎనిమిదవ వచనం. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించవాలని నాలుగవ ఆజ్ఞ మనకు తెలియపరుస్తుంది. ఈనాడు ప్రభు మనకి ఆరు దినములు పనిచేసి ఏడవ దినమున విశ్రమించెను.
ఆ ఏడవ దినంను ఆశీర్వదించి పరిశుద్ధపరిచినట్లుగా మనం చూస్తాం. కనుక మనం ఈరోజు ప్రభువును ఆరాధించడం ఎందు, ఆయన ఘనపరచడం ఎందు కనపడవలెను. కనుక మనకు ఉన్న ఏడు దినాల్లో ఆరు రోజులు మనం కష్టపడి పని చేయాలి. ఏడవ దినం విశ్రాంతి దినం కనుక ఆయన ఆరాధనకు యోగ్యుడు కనుక మనం ఆరాధించాలని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈ ఉదయకాలంలో తను మనం పెందలకని లేచి దేవుని ఎట్లా ఆరాధించాలో, దేవుని ఎట్లా స్తుతించాలో, దేవుని సమయం ఎలా ఇవ్వాలో అని గ్రహింపు కలిగి వెళ్ళాలి. ఈనాడు దశంభాగాలు దేవునికి ఇవ్వలేని తనం మనం చూస్తున్నాం. ఈనాడు దొంగిలించే విధంగా ఉంటున్నాం. అలాగే హృదయంలో తప్పిపోయే విధంగా ఉంటున్నాం. దేవుని మందిరానికి వెళ్ళడం నిర్లక్ష్యంగా వెళ్ళడం మనం చూస్తున్నాం. ఈనాడు తండ్రి ఆసక్తి తగ్గిపోయినట్లుగా మనం చూస్తున్నాం. కనుక విశ్రాంతి దినం పరిశుద్ధంగా ఆచరించాలని వాక్యం సెలవిస్తుంది. ఒక పరీక్షకు వెళ్ళినట్లయితే మనం ఎంత జాగ్రత్త కలిగి ఉంటాం. దేవుని యందు భయభక్తులు కలిగి ప్రార్థనలు చేసుకుని పెన్ను ఉందా, తండ్రి ప్లేట్స్ ప్లేట్ ఉందా, అలాగే దాన్ని హాల్ టికెట్ ఉందా, అన్నీ ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం. ఎంత చక్కగా తన సమయానికి ముందే మనం వెళ్తాం, ఎంతగా సిద్ధపడి ప్రిపేర్ అయ్యి వెళ్తాం. అట్లాగే పరిశుద్ధ దినం కూడా ఆదివారం విశ్రాంతి దినం కనుక పరిశుద్ధంగా ఆచరించి మనం వెళ్ళాలని వాక్యం సెలవిస్తుంది. ఐదవ ఆజ్ఞ మనం చూసినట్లయితే నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించమని వాక్యం సెలవిస్తుంది. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పన్నెండవ వచనం. ఐదవ ఆజ్ఞ నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించమని వాక్యం సెలవిస్తుంది. ఈనాడు మనం తల్లిదండ్రులు మనం చూసినట్లయితే విధేయత చూపిస్తున్నామా? ఈనాడు తల్లిదండ్రులు గౌరవిస్తున్నామా? కష్టపడి మనల్ని చదివించారు, కష్టపడి మనకి వివాహాలను జరిగించారు, కష్టపడి అయా మనకు కావాల్సినటువంటి అన్ని ఈవులు ఇవ్వడం కోసం వారు ఎంతో త్యాగపూరితమైన జీవితాన్ని తాకట్టు పెట్టారు. ఈనాడు అయా మనకు తండ్రి ఉద్యోగాలు వచ్చిన తర్వాత, పెళ్ళైన తర్వాత, పిల్లలు కలిగిన తర్వాత, ముదిమి వయసు వచ్చినప్పుడు వారిని విడిచిపెట్టే విధంగాను వారిని తీసుకెళ్ళి ఆయా తన ఓల్డ్ హౌసెస్లో ఆయా ఇక్కడ వేసినట్లుగా మనం చూస్తున్నాం. ఈనాడు ఆ ప్రేమ కరువు అయిపోయి వారు ఒంటరితనం జీవితం చూస్తున్నారు. ఈనాడు రోడ్డు మీద వదిలివేసినట్లుగా మనం చూస్తున్నాం ఈనాటి దినాల్లో. కనుక మనం దీర్ఘాయుష్మంతున్నట్లు మన తల్లిదండ్రుని సన్మానించాలని ప్రేమ చూసుకోవాలి. వారి అక్కర్లు ఎరిగి వారికి విధేయత చూపిస్తూ వారిని సన్మానించాలని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక ఆరో ఆజ్ఞ మనం చూసినట్లయితే నరహత్య చేయకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదమూడవ వచనం నరహత్య చేయకూడదని వాక్యం సెలవిస్తుంది. అయితే యేసు ప్రభు నరహత్య చేయకూడదన్న మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడువారు విమర్శకు లోనగునని, ద్రోహి అని చెప్పువాడు కూడా నరకాగ్నికి లోగునని ఈ యొక్క వాక్యం ద్వారా సెలవిస్తాం. కనుక మనం నరహత్య చేయకూడదు, ఇతరుల మీద ద్వేషం కూడా పెంచుకోవడం కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. నరహత్య చేయకూడదు అంటే ఈనాడు ప్రతి మనిషి మీద మనిషి కోపం, తర్వాత ద్వేషం, తర్వాత చంపేందంగా వెళ్తున్నారు. రాజకీయ కక్షలు ఎక్కువైతే ఒక కుల వివక్షతో అయితేనేమి, అలాగే ఈనాడు దినాలు అసూయతోనైతేనేమి, ఈనాడు అయా తన సౌలు దావి మీద అసూయించుకొని పలుమార్లు చంపడానికి ప్రయత్నించాడు కనుకనే తానే తన ఖడ్గం మీద చచ్చిపోయినట్లుగా మనం చూస్తాం. ఈనాడు ఎవరి మీద ద్వేషం పెట్టుకున్నావా, ఎవరినైనా చంపాలని హృదయం కలిగి ఉంటున్నావా, జాగ్రత్త కలిగి మనసు తిప్పుకున్నటువంటి విధానం నీలో నుంచి వెళ్ళకపోతే ఆ దురాత్మ పారిపోయినట్లుగా దేవుని వేడుకోవాలని ఈ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మనం ఆరవ ఆజ్ఞగా నరహత్య చేయకూడదని వాక్యం ద్వారా స్పష్టంగా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఏడవ ఆజ్ఞ మనం చూసినట్లయితే వ్యభిచరించకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పద్నాలుగో వచనం వ్యభిచారం చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పినది ఏమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతి వాడును అప్పుడు తన హృదయం ముందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడుని మత్తయి ఐదు ఇరవై ఏడులో ప్రభు చెప్పాను. కనుక ఈనాటి దినాల్లో మనం చూసినట్లయితే చూపుల ద్వారా పాడైపోయిన ఎక్కువ మంది ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. వ్యభిచరించకూడదని చెప్పినగా భర్తకు భార్య, భార్యకు భర్త మాత్రమే కలిగి ఉండాలి. సో ప్రతి వారు సొంత భార్యను కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈనాడు బహుభార్యతత్వం, బహుభర్తత్వం, ఒకరు తను విడిచి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం, వాళ్ళను వదిలిచి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం, ఇది కూడా వ్యభిచారమే అవుతుందని వాక్యం సెలవిస్తుంది. కనుక ఈనాడు వ్యభిచారం చేసిన యెడల మన హృదయం బలహీనమైపోయి ప్రభు మనం తండ్రి మనం బిడ్డలు దిక్కులేని వారైపోయి ఎలా పడితే అలా జీవితాలు ఉంటున్నాయి. ఈనాడు వేశ్యలతో సాంగత్యం చేసేవారు కూడా ఎక్కువైపోతున్నారు. ఈనాడు అయ్యా యవనస్తులు అయితే తన పరిశుద్ధతను పోగొట్టుకుని, కన్యత్వాన్ని పోగొట్టుకుని భ్రష్టమైపోయి ఏది దేని మీద మనసు లేక ఈనాడు జీవితాలు వెలుగు లేక అయ్యా భ్రష్టత్వమైన జీవితం జీవిస్తున్నట్లుగా మనం చూస్తాం. సంసోను జీవితం ఏమైపోయింది? ఆ దెలీలాని వేశ్యతో ఉన్నప్పుడు తన కళ్ళు ఓడబరగినట్లుగా మనం చూస్తాం. పాతాళంకి వెళ్ళిపోయే పరిస్థితి తెచ్చుకున్నట్లుగా మనం చూస్తాం. కనుక ఏ ఒక్కరు కూడా వ్యభిచారంలో పడిపోకూడదని, వ్యభిచార పాపంలో పడిపోకూడదని, ముఖ్యంగా చూపుల్లో నీ కన్ను తేటగా ఉన్నట్లు, నీ కన్ను నీ దేహానికి అవి దీపం కనుక మన మన యొక్క కన్నుల ద్వారానే ఎక్కువ పాపం జరుగుతుంది. మన కన్నులు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలని, వ్యభిచార పాపంలో పడిపోకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం తర్వాత ఎనిమిదవ ఆజ్ఞ మనం చూసినట్లయితే దొంగిలించకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదహైదవ వచనంలో చెప్పినట్లుగా ఎవరిది కూడా మనం పొరుగు వారిని దొంగిలించకూడదు. ఈనాడు విధవరాలు స్త్రీలు, ఎన్నికలేని స్త్రీలు, ఎన్నికలేని పురుషులు ఉన్నట్లయితే, పేద విధవరాలు తల్లిదండ్రులు ఉన్నట్లయితే వారికి ఉన్న ఆస్తిపాస్తులను దోచుకుని వారికి ఉన్న ఆస్తి రాయించుకొని ఈనాటి దినాలు ఎక్కువైపోయినట్లు మనం చూస్తాం. కష్టపడి సంపాదించే వాళ్ళు కరువు అయిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఈనాడు దొంగతనాలు కూడా ఎక్కువైపోయినట్లుగా మనం చూస్తాం. రాత్రిపాట్ల ఏ ఇంటి తాళం పగలగొట్టి దొంగతనం చేద్దామని మనుషులు ఉంటున్నారు. ఈనాడు యవనస్తులు అయితే పోతున్నటువంటి భర్త అయితేమి, భార్యనైతేమి, కుటుంబాలను చూసి వాళ్ళ మీద ఉన్న బంగారు గొలుసును దొంగిలించడానికి ప్రయత్నించట్లు మనం చూస్తాం. ఈనాడు సెల్ ఫోన్ దొంగలు, ముఖ్యంగా బస్ స్టాండ్లో అయితే సెల్ ఫోన్ దొంగలు కూడా ఎక్కువగా యవనస్తులు తన్ని కష్టపడడానికి, చదవడానికి ఇష్టపడక ఈ విధంగా దొంగతనాలు చేస్తూ దొంగతనంలో కటకటాలు పాలైపోయి జీవితాలు నాశనం చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అదే అందుకే దొంగిలించకూడదని ఈ యొక్క వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అలాగే తొమ్మిదవ ఆజ్ఞ మనం చూసినట్లయితే నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదు. నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదహారవ వచనం. నీ కంటితో చూడని, నీ చెవితో వినని వాటిని గురించి నీ సహోదరునికి వ్యతిరేకంగా మాట్లాడు కూడా పాపమైన వాక్యం సెలవిస్తుంది. కొండెములు చెప్పడం, పరుల గుట్టు బయట పెట్టడం వంటివి చేయకూడదు కూడా తొమ్మిదవ ఆజ్ఞను వీడువాడే వాక్యం సెలవిస్తుంది. కనుక ఈనాటి మన జిల్లాలో క్రైస్తవులు ముఖ్యంగా ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటూ నేను చెప్పిందే రైటు, నేను చెప్పింది రైటును, అతను చెప్పింది తప్పు అని చెప్పి అతన్ని విమర్శిస్తూ తీర్పు తీరుస్తూ ఈ ఆజ్ఞలు ఎక్కువ మంది తప్పిపోతున్నారు మనం చూస్తాం. ఈనాడు అన్ని దినాలు అయితేమి, రాజకీయాలు అయితేమి, అలాగే పొరుగువారు అయితేనేమి, అలాగే భర్త భార్యలు అయితేనేమి, అలాగే చిన్న బిడ్డలు అయితేనేమి, యవనస్తులు అందరూ కూడా ఒకరి మీద ఒకరు అబద్ధ సాక్ష్యం పలుకుంటూ ఒకరి మీద ఒకరు నేరారోపణ చేసుకుంటూ ఈ ఆజ్ఞలో చాలామంది తప్పిపోతున్నట్లుగా మనం చూస్తాం. కనుక మనల్ని మనం సరి చేసుకోవచ్చు. ఏ ఒక్కరిని కూడా మనం విమర్శించకుండా, ఏ ఒక్కరి మీద అబద్ధ సాక్ష్యం పలకకుండా ఉండాలని దేవునికి ప్రార్థన చేయాలని యొక్క వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. అలాగే పదో ఆజ్ఞ మనం చూసినట్లయితే నీ పొరుగు వాని దేనినైనా ఆశింపకూడదని వాక్యం సెలవిస్తుంది. ఇరవై అధ్యాయం నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదిహేడవ వచనం, నీ పొరుగు వాని దేనినైనా ఆశింపకూడదు. కనుక ఇతరులకు ఉన్న వాటిని చూసి అవి మాకు కావాలని ఆశించకూడదు. అలాగే తన యొక్క అలాగే ఒక సహోదరుని భార్య తను అందంగా చక్కగా ఉన్నట్లయితే ఇక భార్య కావాలని ఆశించకూడదు, తప్పు.
అలాగే ఇతర దగ్గర వాహనం కావచ్చు, ఇతరులకైనా వస్తువులు వస్తువులు కావచ్చు, ఇతరులకైనా బంగారం కావచ్చు, వాటిని ఆశించి వాటిని దొంగిలించి వాళ్ళని చంపేసి మరి ఏ పొందుకుని చాలామంది కూడా భ్రష్టులైనట్లు మనం చూస్తాం. ఒక అధికారం కోసం, మనిషి అధికారం కోసం కూడా పాకులాడి ఆ అధికారిని అతన్ని చంపివేస్తే ఆ అధికారం నాకు వస్తుందని ఈనాడు రాజకీయాల్లో కూడా జరుగుతున్నట్లు మనం చూస్తాం. ఈనాడు పొరుగు అనేది ఏది ఆశించకుండా వాక్యం చేసి అతను కూడా తీసుకోవాలి అని అంటే ఏదో రీతిగా అతన్ని మభ్యపెట్టో, ఏదో రీతిగా అతని కుటుంబంలో కలహాలు సృష్టించో దాన్ని పొందుకోవాలని పరుగు పరుగులు తీసుకున్నట్లు మనం చూస్తాం. ఈనాటి దినాల్లో క్రైస్తవ సంఘాల్లో కూడా ఈనాడు దశం భాగాలు మాకు రావాలి, ఈ పాస్టర్ గారిని తప్పించేస్తే అవన్నీ మాకు వస్తే నాకు ఘనత వస్తుందని ఈనాడు దానికి ఆ సంఘాల్లో కూడా గొడవలు జరుగుతున్నట్లుగా మనం చూస్తాం. పొజిషన్స్ కోసం, పోస్ట్ కోసం, ఘనత కోసం ఈనాడు దినాల్లో వాక్యం కరువు అయిపోయిన దినాల్లో మనం ఉంటున్నాం. కనుక ఈ ఆజ్ఞలు ఎక్కువ మంది తప్పిపోతున్నట్లుగా మనం చూస్తున్నాం. కనుక ప్రియ సహోదరి, ప్రియ ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, కనుక తండ్రి మనం ఈ పది ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకుని మన జీవితాల్లో ఈ పది ఆజ్ఞలు మీరిపోతున్నామా, ఈ పది ఆజ్ఞలు మనం పాటిస్తున్నామా మరొకసారి జ్ఞాపకం చేసుకుని అవి మనం ఒకసారి పాటించకపోయినలా పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో దేవుని యందు భయభక్తులు కలిగి అతిక్రమలు ఒప్పుకొని విడిచిపెట్టుకుని ప్రార్థన చేయాలని మరి యొక్క మారు దేవుని సన్నిధిలో కుమ్మరించి దేవుని సన్నిధిలో దావీదు ఏడ్చి ప్రార్థన చేసినట్టుగా మనము మన హృదయంలో కుమ్మరించాలని, పరిపూర్ణమైన మనస్సుతో హృదయ శుద్ధి కోసం దేవుని వేడుకోవాలని ఈ యొక్క వాక్యాల ద్వారా సెలవిస్తా ఉన్నాడు. ఈ పది ఆజ్ఞలు మనం మనం పాటించినట్లయితే, దేవుని యందు భయభక్తులు కలిగినట్లయితే ఎట్లా దావీదును దేవుడు ఆశీర్వదించాడు, ఎట్లా దానియేలును దేవుడు ఆశీర్వదించాడు, ఎట్లా యోసేపును ఆశీర్వదించాడో, ఎట్లా చివరి వరకు ఆ అకుల ప్రిస్కిల్లలు కూడా ఎట్లా పరిచర్య చేయగలిగారో అదే రీతిగా మనం కూడా చేయగలమని, అదే రీతిగా మన సాక్ష్యాన్ని కాపాడుకోగలమని పౌలు గారు చెప్పినట్లుగా నా విశ్వాసాన్ని కాపాడుకుంటుంది, నాకు నా పరుగును కడముట్టించింది, నా కొరకు నీతి కిరీటం సిద్ధపరచబోయని చెప్పినట్లుగా మంచి పోరాటం పోరాడుతుందని చెప్పినట్లుగా మనం కూడా సిద్ధపడగలమని రూఢిగా ఈ యొక్క వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి యొక్క మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.